హాయ్ అండి.
హాయ్ అండి, ఇదిగోండి బియ్యపిండి రొట్టి చేసానండి ఇవాళ.
ఇవాళ కందనకాయలు ఇగురు కూర, బియ్యపిండి రొట్టి,
ఇదిగోండి, అది కార్జాలు అంటారు కదండి, కార్జాలు ఇగురు కూర వండానండి.
మామిడికాయ పచ్చడితో మా వారి కోసం క్యారియర్ కడుతున్నానండి. చాలా బాగా కుదిరాయి.
కర్రీ, కార్జాలు కర్రీ వండానండి.
కూర కూడా బాగా కుదిరింది కర్రీ.
ఇదిగోండి రైసు చూసారండి,
ఎంతైనా ఉదయాన్నే లెగిసి వంటలు వండి క్యారియర్లు కట్టే వాళ్ళకి, ఆడవాళ్ళకి అసలు చాలా ఓర్పు ఉండాలండి.
రైసు, కార్జాలో కర్రీ, బియ్యపిండి
చాలా ఓర్పు ఉండిద్ది.
రోటి. ఇదిగోండి
ఎందుకంటే పిల్లల కోసం, భర్త కోసం అన్నం, కూర, టిఫిను, వంటలన్నీ చేసి వండేటప్పటికి ఉదయాన్నే లెగిసి అందరికంటే ముందు లెగిసిద్ది ఏ ఆడదైనా.
కందనకాయలు అంటండి, నాకు తెలియదు కదా కందనకాయలు అంట. అదిగోండి మీకు చూపిస్తా ఉండండి. ఇదిగోండి కందనకాయలు, కందనకాయలు ఇగురు కూర వండానండి.
లెగిసి అన్నీ రెడీ చేసి వాళ్ళు బయటికి వెళ్ళే టయానికి, స్కూళ్ళకి, ఆఫీస్కి వెళ్ళే టయానికి అన్నీ రెడీ చేసి పంపించేటప్పటికి అసలు అమ్మా అనిపించిద్దండి.
ఇదిగోండి రైసు మా వారి కోసం క్యారియర్ కట్టాలి ఇప్పుడు. ఇదిగోండి రైసు,
అప్పటి నుంచి మళ్ళీ ఇంటి పని మొదలైద్ది. వాళ్ళు వెళ్ళారో లేదో ఇంటి పని మళ్ళీ మొదలు.
వేడి వేడిగా రైసు.
మళ్ళీ సాయంత్రానికి ఏం వండాలా, పిల్లలు వస్తారు, పిల్లలకి ఏం పెట్టాలి, వండి పెట్టాలి, భర్తకి ఏం వండి పెట్టాలి అనే దిగులు ఎక్కువైపోయిద్ది. ఈ ఆడవాళ్ళకి ఉదయాన్నే లెగిసిన కాడ నుంచి రాత్రి పడుకునే దాకా అదే టెన్షన్ కదండి, అదే టెన్షను.
ఇదిగోండి వేడి వేడిగా రైసు.
ఎంత చెప్పినా తక్కువేనండి ఆడవాళ్ళ గురించి. అదే ఆడవాళ్ళ పని మగవాళ్ళు చేయమంటే చేయలేరండి, చేయలేరు. ఎందుకంటే అంత ఫాస్ట్ ఫాస్ట్గా వండటం, పిల్లల్ని రెడీ చేయడం, ఈ ఇంటిని శుభ్రం చేయడం, అంట్లు తోమడం, బట్టలు ఉతకడం, అత్తమామల్ని చూసుకోవడం, అదంతా మగవాళ్ళ పని మగవాళ్ళకి కుదరదండి, కుదరదు.
ఇదిగోండి కందనకాయల కర్రీ.
ఎందుకంటే ఎంతో ఓర్పుతో ఈ అన్ని పనులు చేసుకొచ్చిద్దండి ఏ ఆడదైనా. అసలు మగవాళ్ళు ఏమనుకుంటారంటే, ఇంట్లోనే కదా ఉండేది, ఏం చేస్తావు, తిని పడుకోవడమే కదా అనేసి అనుకుంటారు వాళ్ళు. కానీ కాదండి, వర్కింగ్ ఉమెన్ కన్నా హౌస్ వైఫ్కి చాలా పనులు ఉంటాయండి, చాలా పనులు ఉంటాయి.
ఇదిగోండి కర్రీ. ఇప్పుడు ఇంట్లోకి కొంచెం బియ్యపిండి రొట్టి వేస్తున్నానండి,
కానీ వర్కింగ్ ఉమెన్కి కూడా తక్కువ ఉండదండి. ఇంట్లో కూడా చేసుకోవాలి, ఆమె కూడా మళ్ళీ వర్క్ కూడా చేసుకోవాలి.
అది కూడా తింటారు బియ్యపిండి రోటి కూడా.
ఆడవాళ్ళకి ఎలా చూసినా పని ఎక్కువే, చాకరీ ఎక్కువే.
ఇదిగోండి.
ఎలా చూసినా ఆమె ఇబ్బంది అంతా ఇంత.